దేశం మొత్తం నెక్స్ట్ వచ్చేది గవర్నమెంట్ వచ్చేసి భారతదేశంలో నెక్స్ట్ వచ్చే congress గవర్నమెంట్ పిఎంగా రాహుల్ గాంధీ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు, అది 100%. ఇంకా తెలంగాణలో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా congress గవర్నమెంటే. ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఎలక్షన్లు వచ్చినా congress గవర్నమెంటే ఫామ్ అవుతుంది, congress విజయడంకా మోగిస్తుంది. ఒక 10 సంవత్సరాల్లో ఒక నెగిటివిటీ అనేది ఉంటుంది తప్పకుండా. మోడీ మీద నెగిటివ్ అనేది స్టార్ట్ అయిపోయింది, వేవ్ స్టార్ట్ అయిపోయింది. చిన్న మొత్తం కాదు, పెద్ద మొత్తంలో ఒక వేవ్ లాగా స్టార్ట్ అయిపోయింది. 100% తల కాలు పైకి తల కిందకి వేసినా రేపు వచ్చేది congress ప్రభుత్వం, congress విజయడంకా మోగిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రియాంక గాంధీ గారు హిమాచల్ ప్రదేశ్ తిరిగినారు, అక్కడ విజయడంకా, కర్ణాటకలో తిరిగినారు విజయడంకా, తెలంగాణలో వచ్చి అడుగుపెట్టారు. రేపొద్దున congress ప్రభుత్వం కంపల్సరీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
మరి ఇప్పుడు ఖర్గే అధ్యక్షుడు అయిన తర్వాతే మీకు పాజిటివ్నెస్ జోష్ వచ్చింది. మరి రేపు ఆయన ప్రధానమంత్రి అభ్యర్థి కాడా?
అది నేను తప్పుగా మాట్లాడినేమో, అది ఏఐసిసి చూసుకుంటుంది, అది పెద్దల మాట. సో నెక్స్ట్ ఏదైనా సాధ్యమే, ప్రతిదీ సాధ్యమే. congress ఖర్గే గారి కాలుగుణం కూడా ఈ రోజు మాకు విజయడంకా మోగించిందని కూడా చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి అండ్ ప్రియాంక గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అండ్ సిద్ధరామయ్య గారికి, డికే శివకుమార్ గారికి అందరికీ కంగ్రాట్స్ చెప్పుకుంటూ, మరియు ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్ణాటకలో ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్ కష్టపడ్డ ప్రతి ఒక్క లీడర్స్కి, కార్యకర్తకి అండ్ ఓటేసిన ప్రతి జనానికి, ప్రతి ఓటర్కి కంగ్రాచులేషన్స్. Thank you.
ముందుగా మీ అందరికీ కంగ్రాట్ చెప్పాలండి. ఎందుకంటే ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం మహిళలను కూడా మీరు ముందుకు తీసుకొచ్చి మన ఏంటంటే కర్ణాటకలో congress గెలవటానికి కారణాలు ఏంటి అంటే congress పార్టీ ఎప్పుడు కూడా బలుగు బలహీనల పార్టీ, మైనారిటీస్కి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి అందరికీ అందుబాటులో ఉండి ఈ రోజున congress పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలే గెలుపుకు కారణమని నేను అంటున్నాను. ఈ రోజున మొన్న ప్రియాంక గాంధీ గారు వచ్చారు, తెలంగాణలో అడుగు పెట్టారు. ఈ రోజున మన శుభవార్త విన్నాము. ఎందుకంటే congress పార్టీ ఇది తొలి మెజార్టీ, అందరికీ ఆనందదాయకం, సంతోషం. ముందు ముందు కూడా ఇక తెలంగాణలో కూడా congress రాబోతుంది, వస్తుంది. ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మేనకా మన సోనియా గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మనకి ఆదర్శంగా నిలుస్తారు. congress పార్టీ జిందాబాద్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.